సూపర్ నేపియర్ లేటెస్ట్ది. నేను ఎక్కువ అందరికీ అడ్వైజ్ చేసేది కూడా అదే. ఇగో ఈ గడ్డి, ఇది సూపర్ నేపియర్ గడ్డి. ఇది ఈ గడ్డి నేను ఒక 40-50 కనుపులు తెచ్చి నాటిన. ఫస్ట్ చిన్నగా కొంత ప్లేస్లో నాటి వాటినే విత్తనంగా చేసి దీన్ని 7-8 గుంటలు ఉంటుంది దాదాపు. ఇది ఈ మడిని ఇక వరి నాట అయిన వాళ్ళు ఈ మడి లెవెల్ చేసి, అంటే వరి మడి నాట అయిన వాళ్ళు ఇక ఎట్లా లెవెల్ ఉంటుంది కానీ ఇక తాడు బట్టి ఒక కొలత ప్రకారం బోజలోలే వేసిన అన్నట్టు. అవి నేను అది ముదిరిన గడ్డి రోజు ఇంత కోస్తున్నది. ఇగో ఇట్లా ఇది లేత గడ్డి, వెనకది లేత గడ్డి అది లేస్తుంది. ఇంకా ఏం యూరియా అది ఇది ఏం వేయలే. ఈ గడ్డి కోవన్ కంటే రిజల్ట్ అయితే తొందరనే పెరుగుతుంది పెరుగుట్లా. దానికి దీనికి చూసుకుంటే ఇదే తొందరగా లేస్తుంది పెరుగుడు. పైగా ఈ గడ్డిలో ఉన్న అడ్వాంటేజ్ కూడా ఇది మన చెరుకు గడలాగా తీయగా ఉంటుంది. తీపిదనం అన్నది ఎక్కువ ఉండుట్లా కొద్దిగా పశువులు కూడా ఇష్టంగా తినే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఈ గడ్డిని మనం ఒక్కసారి నాటుకున్నామంటే మళ్ళీ దాదాపు 5-6 సంవత్సరాలకు ఎక్కువనే ఉంటుంది. మన కటింగ్, మనం మందు అది ఇది మనం దీన్ని గడ్డిని మంచిగా చూసుకుంటే ఉంటుంది, 5-6 సంవత్సరాల పైనే ఉంటుంది. ఫస్ట్ మనం ఈ గడ్డి పెట్టుకున్నప్పుడు ఆ భూమిని సమానంగా చేసుకొని నాటుకొని ఒక మడిలాగా చేసుకున్న బెస్ట్. ఎందుకంటే ఒక ఆడ నీళ్ళ పైపు వేస్తే అది మడి అంతటా పారేటట్టు ఉంటుంది. బోజలు కొట్టకుండా కానీ భూమి లెవెల్ చేసి సమానం తాడు బట్టి గెనెలు మూరెడు కోటి గెనె అన్నట్టు మూడు కొంచెం ఎక్కువనే అట్లా పెట్టుకున్న బెస్టే. ఫ్రెండ్స్, ఇవి నేను మన గడ్డి కడి చేసినప్పుడు రెండు తీసి బంద్ పెట్టిన అన్నట్టు కడి చేసి ఇట్లా ఒకసారి వీడియోలో చూపిద్దామని. ఇగో ఇవి కనుపులు, ఇగో సేమ్ మనకి ఇవి ఉన్నాయి చూడు, ఇవి మొలకలు ఇవి. ఇగో ఇవి మనం మీదికి ఉండేటట్టు ఇగో గిట్లా పెట్టాలి. గిట్లా ఉల్టా అయితే కొన్ని కొన్ని తిరిగిలేస్తాయి, కొన్ని కొన్ని లేవాయి. అందుకే ఇగో సీదా ఇట్లా ఇట్లా పెట్టాలి. ఇట్లా నేను గడ్డిని పెట్టినా వండబెట్టిన ఇగో దీనికి దీనికి ఇగో పిలకలనే తయారై ఇది భూమిలో ఉన్న దీనికి పైనుంచి అయితే ఇది ఖాళీ మొలుస్తుంది. ఇక మనకు మెయిన్ గడ్డి గ్రోత్ అయ్యేది ఇగో ఈ కాడలు ఉన్నాయి, ఈ గెనలు ఉన్నాయి చూడు. ఇగో ఇప్పుడు నేను చూపెట్టింది మొలక. ఇగో దీనికి దీనిలో నుంచి ఇక భూమిలో ఏర్లు పుట్టి ఆ గడ్డి అన్నది అది అవుతుంది. ఇంకోటి ఇది కూడా ఇగో సేమ్ ఇది కూడా గడ్డి ఎట వాళ్ళ మరీ ఇట్లా ఉన్న చాలు భూమి కానాలి ఎటువంటి గెనలు.
ఇది. సో ఇట్లా దీన్ని మడి మనం ఒక రేవు చేసుకొని సమానం ఇలా ఇక మీకు చూపెడదామని ఇది చేసిన. పట్టి మనం గడ్డి పెట్టుకున్నప్పుడు అయితే మడిని సమానం చేసుకొని మడి కానీ అది ఎంత పెద్ద లేకపోతే డ్రిప్ అయినా, ఈ డ్రిప్ అయితే కొంత ఆ డ్రిప్ రంధ్రాలలో ఆ వేర్లు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లా కాదు కానీ ఒక మడి ప్రకారం చేసుకొని మనం పైతోటి నీళ్ళు వదిలినా కానీ. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది సూపర్ నేపియర్ కనుపు మనం నాటింది. సో మొత్తానికైతే ఇట్లా.